భారత స్వాతంత్ర ఉద్యమంలో గుజరాత్లోని ఖేడా జిల్లాలో నిర్వహించిన సత్యాగ్రహ ఉద్యమం బ్రిటిష్ పాలకులపై పెద్ద తిరుగుబాటుగా చెప్పవచ్చు. ఇది రెండవ సత్యాగ్రహ ఉద్యమంగా భారత స్వాతంత్ర ఉద్యమంలో నమోదయ్యింది. ఈ ఉద్యమానికి బ్రిటిష్ పాలకులు తలవంచాల్సి వచ్చింది. ఖేడా జిల్లాను బ్రిటిష్ పాలనలో ఖైరా జిల్లా అని కూడా వ్యవహరించేవారు. ఇది ఖేడా, ఆనంద్ జిల్లాలతో కూడిన చరోటర్ అనే ప్రాంతం అప్పట్లో ప్రధాన పరిపాలనా కేంద్రంగా ఉండేది. చరోటర్, ఖైరాలోని ఇతర ప్రాంతాలకు చెందిన వారు అనేక సార్లు బ్రిటిష్ ను ప్రతిఘటించారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల పదమూడు నాటి ఖైరా పన్ను వ్యతిరేక ప్రచారం, పంతొమ్మిది వందల పద్దెనిమిది ఖేడా సత్యాగ్రహం, పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటి బోర్సాడ్ సత్యాగ్రహం, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాటి బార్డోలి సత్యాగ్రహం ప్రధానమైనవి. బీహార్లోని చంపారన్లో విజయవంతమైన తొలి సత్యాగ్రహం తర్వాత కరువు, ప్లేగు మహమ్మారి కారణంగా పన్ను చెల్లించలేని రైతులకు మద్దతుగా గాంధీ ఈ ఖేడా ఉద్యమాన్ని నిర్వహించారు. ఈ పోరాటంలో గాంధీతో చేతులు కలిపిన వారిలో ప్రముఖులు సత్యాగ్రహి సర్దార్ వల్లభాయ్ పటేల్ తదితరులు ఉన్నారు. పల్లెల్లో పర్యటించి గ్రామస్తులను సంఘటిత్వం చేసి వారికి దిశానిర్దేశం చేశారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బ్రిటిష్ అధికారులు ఖేడా ప్రాంతంలో పన్నులను ఇరవై మూడు శాతం పెంచారు. అయితే ఆ సమయంలో గుజరాత్లోని పలు ప్రాంతాలు కరువు కాటకాలతోనూ కలరా, ప్లేగు వంటి వాటితో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. బ్రిటిష్ అధికారులతో సర్దార్ పటేల్, Mahatma Gandhi చర్చలు జరిగిన పన్నులు వసూలులో కలెక్టర్ ఎటువంటి మినహాయింపులు ఇవ్వలేదు. దాంతో ప్రజలపై ఒత్తిడి అంతకంతకు అధికమయ్యింది. మొదట్లో మోహన్ లాల్ పాండ్యా, శంకర్ లాల్ ఫారిక్ ప్రారంభించిన ఈ ఉద్యమంలో పటేల్, ఆయన సహచరులు పన్నులకు వ్యతిరేకంగా తిరుగుబాటుకు పూనుకున్నారు. ఖేడాలో భారీ ఎత్తున ఊరేగింపులు తీశారు. కరువు నేపథ్యంలో ఆ ఏడాది పన్నును రద్దు చేయాలని ఖేడా రైతులు సంతకాలు చేశారు. కానీ బొంబాయిలోని నాటి ప్రభుత్వం అందుకు తిరస్కరించింది. పన్నులు చెల్లించని రైతుల భూములు, వ్యవసాయ ఆస్తులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టును రైతులు ప్రతిఘటించలేదు. హింసకు పాల్పడిన బలగాలపై ప్రతీకార తీర్చుకోలేదు. బదులుగా వారు తమ నగదు, విలువైన వస్తువులను అధికారికంగా నిరసనను నిర్వహించిన గుజరాత్ సభకు విరాళంగా ఇచ్చారు. తిరుగుబాటులో క్రమశిక్షణ, ఐక్యత అందరినీ ఆశ్చర్యపరిచింది. వారి వ్యక్తిగత ఆస్తులు, భూమి, జీవనోపాధి మొత్తం స్వాధీనం చేసుకుంటున్నప్పటికీ ఖేడాకు చెందిన అత్యధిక మంది రైతులు పటేల్ కు మద్దతుగా గట్టిగా నిలిచారు. ఐక్యంగా నిరసించారు, నినాదాలు చేశారు. ఇతర ప్రాంతాలలో తిరుగుబాటు పట్ల సానుభూతి గల గుజరాతీలు ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రతిఘటించారు. ఎట్టకేలకు ప్రభుత్వం ఇరుపక్షాల మధ్య ఓ గౌరవప్రదమైన ఒప్పందం చేసుకోవటానికి ఓ మెట్టు దిగి వచ్చింది. పన్నులు నిలిపివేశారు. జప్తు చేసిన ఆస్తి మొత్తాన్ని తిరిగి ఇవ్వటానికి పాలకులు సమ్మతించారు. జప్తు చేసిన భూములను నిజమైన యజమానులకు తిరిగి ఇచ్చేలా బ్రిటిష్ వారు సహకరించారు.